రెండవ పాసురంలోనికి వెళ్తున్నాం. కృష్ణానుభవంలో పాల్గొనేటప్పుడు చేయవలసిన పనులు మరియు చేయకూడని పనులు జాబితాను ఆమె వివరిస్తుంది. భగవాన్కి శరణాగతి చేసిన మనకు పూర్వాచార్యులే మార్గదర్శకులు అని ఆమె వివరించింది.
వైయత్తు వాళ్వీర్గాళ్ నాముమ్ నమ్ పావైక్కు செய்யும் கிரிசைகள் கெளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய்.
దీని భావమేమనగా, కృష్ణుడవతరించిన కాలంలో ఈ లోకములో పుట్టి దుఃఖమయమగు ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న వారులారా, మేము మా వ్రతమునకు చేయు క్రియాకలాపము వినుడు. పాలసముద్రంలో ధ్వని కాకుండా మెల్లగా పడుకునియున్న ఆ పరమపురుషుని పాదాలకు మంగళము పాడెదము. ఈ వ్రత సమయంలో నేతిని గాని పాలును గాని మేమారగింపము. తెల్లవారుజాముననే లేచి స్నానము చేసెదము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పువ్వులు ముడవము. మా పెద్దలు ఆచరింపని పనులు నాచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, అసత్యవాక్యములను ఎచ్చటను పలుకము. జ్ఞానాధికులను అధిక ధనధాన్యాదులతో సత్కరించుదుము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్ష నొసంగుచుందుము. మేము ఉజ్జీవించు విధమునే పర్యాలోచన చేసుకుందుము. దీనినంతను విని మీరానందింపగోరుచున్నాము. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.